శంకర్ జయంతిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీరామచంద్రుల గురవయ్య బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠంలో శారదాంబ దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో వేడుక కన్నుల పండుగలో జరిపించారు. ఈ సందర్భంగా ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. శ్రీ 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 మహాసన్నిధానం శ్రీ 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 సన్నిధానం వార్ల దివ్య ఆశీస్సులతో శంకర జయంతి ఉత్సవ సందర్భంగా వైశాఖ శుద్ధ పంచమి, గోపూజ, గణపతి పూజ, గురువందనం, శంకరాచార్య స్వామి వారికి పంచామృత అభిషేకం, రుద్రహోమం జరిపించినట్లు ప్రకటించారు. సౌందర్యలహరి బృందం చే శంకరాచార్య స్వామి వారు అందించిన సౌందర్యలహరి, శివానందలహరి, వివిధ స్తోత్ర పారాయణ నిర్వహించినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలి అని వివరించారు.
గురోరన్నిపద్మే తతః కిం తతః కిం తతః మనశ్చిన్మలగ్నం గురో మండలే భూపభూపాలబృంద సదా సేవితం యస్య పాదార స్మరామి లలితావదనారవిందం బింబరం మృదులమౌక్తిక శోభిమానం అనర్ఘదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమనోజ్వలపాలకే ప్రాతర్భుజామి లలితాభుజకల్పవల్లి రత్నాంగులీయలసదంగులి పల్లవాజ మాణిక్య నిరతం భవ సింధుకోప పద్మాసనాది సురనాయక పద్మాంకుశ సుదర్శన కాంచనాఢ్య విభవ కరుణానవతి నిలయస్తి హేతుభూత విశ్వేశ్వరి నిగమవర్ధన శక్తిదేవ ప్రాతర్భామి లలితే తవ శ్లోకపర్యంతమిదం లలితాంబికాయ సౌభాగ్యలం విమల సౌఖ్య అనంతకీర్తి పూర్ణకుంభ ప్రసాదావలంబం ప్రపుణ్యావలంబం పదాకేందుబింబం సదా నోస్తబింబ వరే శారదాంబా మజస్రన్మదంబ కటాక్షే దయార్థం కరే జ్ఞానముద్ర కళాభిర్వినిద్రాం కలాపై సుభద్ర పురద్రాం పురతుంగభద్ర భజే శారదాంబ మజసమ్మదంబ లలామ మజసమ్మదంబ సుధీమంతవేణిం భృతానిద్దితైని కనకీరనావాన్ భవానీం నమభద్రపాణిం సుధామందరాస్యం ముదా కించు వేణిం భజే శారదాంబ మజ.